టీ20 ప్రపంచ కప్లో దూసుకుపోయిన టీమిండియా. వాస్తవానికి అదరహో అద్భుతమైన ఆటతీరుతో ఆడుతున్నటువంటి టీమిండియా మరి సూపర్ 8లో రెండు మ్యాచ్లు అద్భుతమైన ఆటతీరుతో ఇటు బౌలింగ్లో, బ్యాటింగ్లో, అటు ఫీల్డింగ్లో అద్భుతంగా అదరగొడుతున్న టీమిండియా సూపర్ 8లో మరి రెండు విజయాలతోటి సెమీస్లో అడుగుపెట్టింది. ఇక టీమిండియా బ్యాటర్లు అయినటువంటి ఇటు మరి విరాట్ కోహ్లీ, అదేవిధంగా హార్దిక్ పాండ్యా, అదేవిధంగా రిషబ్ పంత్ ముగ్గురు బ్యాటర్లు మరి నిన్నటి మ్యాచ్లో రాణించడంతో బంగ్లాపై ఘన విజయం సాధించి ఏకంగా టీమిండియా ఎటువంటి సమీకరణం లేకుండా రెండు విజయాలతోటి మరి పాయింట్ పట్టికలో నెంబర్ 1 హోదాలో ప్రస్తుతం అయితే మరి సెమీస్లో అడుగుపెట్టింది చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా హార్దిక్ పాండ్యా తను బ్యాట్ తోటి 27 బంతుల్లో 3 ఫోర్లు 3 సిక్స్లతోటి 50 రన్స్ కొట్టగా, అదేవిధంగా బౌలింగ్తో కూడా ఒక వికెట్ తీసేసి టీమిండియాలో కీలక పాత్ర పోషించని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు అన్నటువంటి మ్యాచ్లో ఆస్ట్రేలియా అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ ఏ టీము గెలిచినా కూడా అంటే సెమీస్లో అవకాశాలు క్లిష్టంగా ఉంటాయి ఆఫ్ఘనిస్తాన్ అని చెప్తున్నారు. ఇక ఆస్ట్రేలియా నేరుగా ఈరోజు మ్యాచ్లో గెలిస్తే మాత్రం సెమీస్కు టీమిండియా అదేవిధంగా మరి ఇటు ఆస్ట్రేలియా రెండు టీములు మరి సమానంగా అడుగుపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి ఈరోజు మ్యాచ్లో అద్భుతంగా ఆడినటువంటి మన హార్దిక్ పాండ్యా పర్ఫార్మెన్స్ తోటి బౌలింగ్లో, ఫీల్డింగ్లో, బ్యాటింగ్లో అరగడంతో టీమిండియా మరి సెమీస్లో అడుగుపెట్టి చెప్తున్నారు. వాస్తవానికి హార్దిక్ పాండ్యా గత 3 మ్యాచ్లలో కొంచెం కొద్ది గొప్ప స్కోర్ చేస్తూ అదరగొడుతున్న హార్దిక్ పాండ్యా నిన్న జరిగిన మ్యాచ్లో అన్ని వికెట్లు పోయినా కూడా తను ఎంతో ఓపికతో ఉండి వైస్ కెప్టెన్ హోదాలో అదరగొట్టని చెప్పి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో మరి తెగ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.